హలో అండి, welcome to my channel Telugu women vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సండే వ్లాగ్. సండేనే వీడియో అయితే షూట్ చేశాను, కానీ అప్లోడ్ చేయడానికైతే ఇంత టైం అయితే పట్టింది. సండే కదా, మేమైతే చర్చ్కి వెళ్ళాలి కాబట్టి సాటర్డే రోజే నేను నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక సండే రోజు ఓన్లీ ఇల్లు క్లీన్ చేసేసి మేము ఫ్రెష్ అయ్యి చర్చ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎండ చూడండి టెన్కే ఎట్లా ఉందో. వీడియో షూట్ చేయడానికి కూడా సెల్లో అస్సలు కనిపించట్లేదు స్క్రీన్ అయితే. ఇక మా వారైతే ఇల్లంతా భద్రం చేసేసి లాక్ అయితే వేసి బయటికి వస్తున్నారు. మా వారికి వీడియోలో కనిపించడం అస్సలు నచ్చదు, కానీ నేనే సీక్రెట్గా వీడియో అయితే షూట్ చేశాను. ఇక మేమైతే బయటికి వచ్చేసాము, స్టార్ట్ అయ్యాము. మా చర్చ్ దగ్గరికి వెళ్ళటానికి టూ ఆటోస్ అయితే చేంజ్ అవ్వాలి కాబట్టి టెన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ముందుగానే మేము స్టార్ట్ అయిపోతాము. లేదంటే మధ్యలో ఆటో అందలేదంటే చర్చ్కి లేట్ అయిపోతుంది కదా, అందుకే ఎర్లీగానే మేమైతే స్టార్ట్ అవుతాము. సో మేము మా చర్చ్కి వెళ్ళే దారిలోనే ఉన్నాము. నా ఛానల్ మీకు నచ్చిందా? I mean నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీ వరకు వచ్చే ఉంటాయి కదా. నా వీడియోస్ చూసిన వెంటనే పక్కకు నెట్టేయకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబర్స్ అయితే బయటికి వెళ్ళినాక వీడియోస్ ఎలా షూట్ చేస్తారో తెలియదు, కానీ నాకైతే చాలా భయమైందండి జనాల్లోకి వెళ్ళి వీడియో షూట్ చేయాలంటే. కానీ అక్కడక్కడ క్లిప్స్ మాత్రం నేను షూట్ చేశాను. ఇంకా ముందుకు అలవాటు అవుతుంది అనుకుంటున్నాను. ఇక మేము దిగాల్సిన స్టాప్ అయితే వచ్చింది. ఇక్కడ దిగేసి నెక్స్ట్ వేరే ఆటో అయితే ఎక్కాలి. మేము దిగిన వెంటనే బై లక్ అయితే నెక్స్ట్ ఆటో కూడా ఉంది, మాకు వెంటనే అందింది. ఇంకా మేము వెంటనే చర్చ్కి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ తీసుకుందామని ఇక్కడైతే దిగామండి. ఫ్రూట్స్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇంకా జామకాయలు, రేగాయలు, అలాగే శనక్కాయలు కూడా వచ్చాయి. ఇవైతే తీసుకున్నాము. సీతాఫలకాయలు ఉన్నాయి కానీ రేట్ అయితే టూ మచ్ అండి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. ఇంకా మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాం కదా అని చెప్పేసి మేము ఇంతవరకే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, నా ఛానల్ మీకు నచ్చితే, I mean నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.